హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ Aira news ఛానల్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టీడీపీ ఎమ్మెల్యేలకు పార్టీ నుంచి సస్పెండ్. మాట వినని ఎమ్మెల్యేలకు పార్టీ నుంచి సస్పెండ్ చేసిన చంద్రబాబు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎమ్మెల్యేల తన అనుచరులతో కలిసి వ్యాపారులు, సామాన్య ప్రజల మీద నుంచి దౌర్జన్యంగా వసూలు చేస్తున్నారని ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ ఎమ్మెల్యే పట్టించుకోకపోవడం పార్టీను ప్రజలు తీవ్ర విమర్శలు దారితీస్తున్నాయి. ఈ ఆరోపణలు ఎమ్మెల్యేల ఇమేజ్కు దెబ్బతీసే కాకుండా ప్రభుత్వ పాలనపై ప్రజల విశ్వాసాన్ని సడలిస్తున్నాయి. ఎన్నికల తర్వాత ప్రజలు మంచి పాలన, అవినీతి రహిత ప్రభుత్వం కోరుకుంటున్నాయి. కానీ ఎమ్మెల్యేల చర్యలు దీనికి విరుద్ధంగా ఉండడం వల్ల ప్రజలు ఆగ్రహం పెరుగుతుంది. రెండవది, స్థానిక వ్యాపారులు, చిన్న షాపుల యజమానులు భయంతో ఫిర్యాదులు చేయకపోయినా సోషల్ మీడియా వంటి ప్లాట్ఫారంలో ఈ ఆరోపణలు వైరల్ అవుతున్నాయి. మూడవది, పార్టీ లోపల వర్గాలు కూడా ఎమ్మెల్యేల చర్యలపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇది పార్టీ ఐక్యత ముప్పు కలిగిస్తుంది. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్పై భూ కబ్జాలు, మద్యం దుకాణాలు, బెదిరింపులు వంటి ఆరోపణలు ఉన్నాయి. ఇవి ఎన్నికల్లో భారీ ఖర్చులు చేసి అధికారంలో వచ్చిన తర్వాత మరింత తీవ్రమయ్యాయని విమర్శలు ఉన్నాయి. క్రింద ఒక్కో ఆరోపణలపై వివరణ చూద్దాం. ఈ సమాచారం వార్తా కథనాలు, సోషల్ మీడియా పోస్టులు మరి ఇతర మూలాల నుంచే సేకరించి ఎమ్మెల్యేలు ఈ ఆరోపణలు ఖండించారు. కొన్ని ఫేక్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇటీవల అనంతపురం పట్టణాల్లో నంబూరి వైన్స్ షాప్కు ఎమ్మెల్యే అనుచరులు నిప్పంటించి కాల్చిన ఘటన పెద్ద దుమారం రేపింది. వైన్స్ నిర్వాహకుడు నంబూరి రమణ మంగళగిరిలోని తెలుగు పార్టీ కేంద్రాలయంలో మంత్రి సవితకు ఫిర్యాదు చేశాడు. డబ్బు ఇవ్వనందుకు ఈ దాడి జరిగిందని ఆరోపించారు. ఈ ఘటనలో ప్రజల్లో భయాందోళన సృష్టించింది. ఎందుకంటే ఇది కేవలం ఒక వైన్స్ షాపుతో సరిపోలేదు. టీ షాపులు, చిన్న వ్యాపారుల నుంచి కూడా లక్షల రూపాయలు వసూళ్లు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. డబ్బు ఇవ్వని వారి షాపులను తగలబెట్టడం వంటి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ఫిర్యాదులు వస్తున్నాయి.